హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగాలేదు. మీరందరూ బాగున్నారా? ఎందుకు ఇలా అంటున్నానంటే చూసారు కదా ఎంత చేప తీసుకొచ్చారో. ఈ చేప అయితే నేనే చేయాల్సి వచ్చింది. కాబట్టి ఈ చేప నేను ఎలా చేశానో ఏంటో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నాకు అంత సీన్ లేదనుకున్నారు కదా, నేను ఈ చేప చేయలేను అనుకున్నారు కదా, కాదు, నేనైతే ఈ చేప అయితే చేశాను. ఇప్పుడు ఈ చేప అంతా చేసి నేను ముక్కలు ఎలా కట్ చేస్తానో చూడండి. ఇదిగో చూసారు కదా, ఇది నేనే, ఎవరో కాదు. ఎవరో అనుకుంటున్నారేమో, కాదు నేనే. కాబట్టి చేప చేయడం అయితే నాకు వచ్చు. ఎందుకంటే గతంలో మేము చేపల చెరువులు కూడా చేసామన్నమాట. నాకు చేప చేయడం కూడా వచ్చు. ఫస్ట్ అయితే మొత్తం ఇలా నేను పులుసు అంతా తీసేసి ఈ రాయి మీద అయితే మొత్తం నేను ఇలాగా చూసారా తోమను అనమాట. ఇది జిగురు ఉంటుంది కదా, జిగురు పోద్ది. స్పెషల్గా నేను చేయించుకున్నాను ఈ రాయి అయితే. ఇల్లు కట్టేటప్పుడు నేను సిమెంట్తో చేయించుకున్నాను అనమాట చేప ఇలాగా తోమడానికి. ఇదైతే బాగా వస్తుంది అనమాట తోమడానికి. ఆ తర్వాత అయితే చూసారా నేను తలకాయ అయితే కట్ చేసాను ఫస్ట్. అది కూడా కత్తిపీట మీద కోసాను నేను. పదును పెట్టి బాగా కత్తిపీటకైతే బాగా నూరి పదును పెట్టాము, బాగా కట్ అవుతుందని. ఫస్ట్ అయితే తలకాయ తీసిన తర్వాత ఈ కడుపులో ఉన్న పీకలన్నీ తీసేసా. చేప అయితే ఎవరైనా సరే తెలియని వాళ్ళైతే ఒకసారి చూసి ఇలాగా నేర్చుకోండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే. తర్వాత అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసా. చూసారా ఎంత స్మూత్గా తెగుతుందో. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను అనమాట మొత్తం. ఫస్ట్ ఒక పీస్ కట్ చేసా, తర్వాత సెకండ్ పీస్ కట్ చేసా. నాకు చేప చేయడం రాదని చాలామంది అనుకుంటారు, కానీ నాకు చేప చేయడం వచ్చు, కోడి కూడా కోయడం వచ్చు. అలానే నేను బ్రతికున్న కోడిని అయితే కొయ్యనండి, చచ్చిపోయిన తర్వాత కోడి కూడా చేయడం వచ్చు నాకు. మొత్తం అయితే పీసెస్ కింద కట్ చేస్తా. ఈ చేపతో చేపల కర్రీ కూడా చేసా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళైతే లాంగ్ వీడియో చూడండి, నేను చేపల కర్రీ ఎలా చేశానో ఏంటో ఆ వీడియో చూడండి ఒకసారి. ఇప్పుడైతే చిన్న చిన్న పీసుల్లా కట్ చేస్తా. కొంచెం పలుచగా కోసుకుంటే ఇది ఫ్రై చేసుకోవడానికి అయితే బాగుంటుంది, కొంచెం దలసరిగా అయితే కర్రీకి బాగుంటుంది. కాబట్టి కొన్ని అయితే కొంచెం పలుచగా కోసా, కొన్ని అయితే కొంచెం లావుగా కోసాను అనమాట. మనం నచ్చిన సైజులో కోసుకోవచ్చు ఇలాగా. చూసారా, లాస్ట్కి తోక, ఇది పొట్ట ముక్క అనమాట. పొట్ట ముక్కలు అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసా. చూసారా, అయిపోయాయి మొత్తం. ఇప్పుడు తలకాయ అయితే ఎలా కట్ చేయాలో నేనైతే చూపిస్తాను మీకు. ఇదిగోండి మొత్తం ముక్కలు అయితే కట్ చేసేసా. ఇదిగోండి తలకాయ. ఈ తలకాయ అయితే చెంకులు ఉంటాయి అన్నమాట. ఇక్కడ దీన్ని చెంకులు అయ్యా అంటారు. అంటే తెలుగులో నాకు సరిగ్గా రాదు కాబట్టి నేను చెప్తున్నా. ఇవన్నీ మొత్తం కట్ చేసి మొత్తం నీట్గా తీసేసాను అనమాట. ఇవన్నీ అంతగా పెద్దగా చేప ఉంటే నేనైతే నాకు అంత పెద్ద చేప అయితే రాదు. 2 కేజీస్ చేప అయితే నేను చేయగలను. పెద్ద చేప అయితే బయట అయితే చేయించుకొస్తారన్నమాట నాకు. ఇదిగోండి చూసారా, ఇలా తీసేసుకోవడమే. ఇవి ఏంటి చెంకులు ఏయో అంటారు వీటిని అయితే ఇలాగ ఇదిగోండి ఇలా చేత్తో పట్టుకుని తీసేస్తే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు చేప లోపల పళ్ళు ఉంటాయి, ఆ పళ్ళు కూడా ఎలా తీయాలో ఏంటో నేను మీకు చూపిస్తాను. నేను చాలామందికి తెలియదు చేప లోపల పళ్ళు ఉంటాయి అనేసి. ఆ పళ్ళు ఎలా ఉంటాయి కూడా నేను మీకు తీసి చూపిస్తా. ఇదిగోండి ఇక్కడైతే ఉండవు పళ్ళు, ఇక్కడ ఉంటాయి అనుకుంటారు, ఇక్కడ కాదు. ఆ కింద తలకే ఉంది కదా, ఆ తలకే లోపల పళ్ళు అయితే ఉండిపోతాయి. ఇదిగోండి నేను తీసి చూపిస్తున్నాను చూసారా. ఇదిగోండి అదిగో ఎలా ఉన్నాయి చూసారా. బ్రష్ చేయదనమాట ఈ చేప, కాబట్టి దాని పళ్ళు అయితే ఇలా అయిపోయాయి నల్లగా. దీన్ని ఒకసారి బ్రష్ చేసుకోమని చెప్పాలి. ఇదిగోండి మొత్తం అయితే వచ్చేసాయి చూసారా తలకి ఎలా ఉందో. ఇప్పుడైతే మొత్తం ముక్కలు అయితే కట్ చేసేసా. ఇప్పుడు ఇలా మొత్తం కడిగేసుకోవడమే. చూసారా ఇదంతా చెత్త, ఇంకా వేస్ట్ అనమాట, ఇది పాడేసుకోవడమే. చేప లోపల ఇవి పేగులు అవన్నీ కొంచెం నేనైతే కళ్ళుప్పు వేసాను. కళ్ళుప్పు వేసి కళ్ళుప్పు కొంచెం పసుపు అనమాట. పసుపు వేసుకుంటే మొత్తం వాసన ఉండదు చేప అయితే, మొత్తం నీట్గా వచ్చేస్తాయి తెల్లగా. నేనైతే ఫస్ట్ అయితే ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను. పసుపు వేసి ఇప్పుడైతే మళ్ళీ మొత్తం ఈ ముక్కలకంతా మొత్తం పట్టించి కడిగేసుకోవడమే. మొత్తం వాటర్తో కడిగేసుకోవడమే. ఇప్పుడు 2-3 సార్లు కడుక్కున్న తర్వాత మనం ఇవి రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారా ముక్కలన్నీ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను నేనైతే. ఈ విధంగా అయితే చేప చేయని వాళ్ళు ఎవరైనా సరే ఉంటే ఈ వీడియో అయితే చూసి ఒకసారి చేప ఎలా చేస్తారో నేర్చుకోండి. ఓకే అండి. అలాగే మన వీడియో అయితే నచ్చితే మీకు ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి. ఓకే అండి, మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. ఓకే అండి, బాయ్ అండి.